Welcome to Kisan Choice. మనమైతే ఈ రోజు అయితే అంటే వాల్గొండ గ్రామం, మల్లాపూర్ మండలం, ఇక్కడ మనం జగిత్యాలలో అయితే ఉన్నాము. మనతో పాటు వంశీ గారు అయితే ఉన్నారు. వీళ్ళు గత 3 సంవత్సరాలుగా అంటే బూర్దిశ మక్కల మిషన్ అయితే వాడుతున్నారు. వీళ్ళు ఎక్కడ పర్చేజ్ చేశారు, నార్మల్ ఒక రైతు దగ్గర ఎంత ఛార్జ్ చేస్తున్నారు, అప్రాక్స్ ఒక రోజుకి ఎన్ని గంటలు పడుతున్నారు, పూర్తి వీళ్ళు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే సార్.
అంటే ఎన్ని రోజులు అంటే ఇంతకుముందు ఈ మిషన్ ఎక్కడ చూసి పర్చేజ్ చేశారన్న? అంటే మీరు బయట రైతులు ఇక్కడ తెలుసుకున్నారా లేకపోతే ఎట్లా?
ఇది మేము తెలుసుకున్నాం అన్న, మన మల్లాపూర్ మండలంలో ఒక ఆయనకు ఉండే మిషన్, సేమ్ ఇటువంటి మిషన్ ఉండే, standard machine ఉండే.
ఓకే okay okay
ఇది సేఫ్టా కాదని చెప్పి అడిగినాం.
ఓకే
సేఫ్టా కాదని చెప్పి అడిగితే ఆయన ఏమన్నారంటే గంటకింత పడుతుంది, క్వింటల్ కింత పడుతుంది అని చెప్పి అన్నారు.
ఓకే
అంటే ఈ హార్వెస్టర్తో పట్టుకుంటుంటే ఇంతకుముందు హార్వెస్టర్తో పడితే మొత్తం ఎత్తులేమో గడక గడక అయినాయి.
ఓకే ఓకే
అందులో హార్వెస్టర్ ఇడిచిపెట్టి మేము ఇదే మిషన్ తీసుకున్నాం సార్.
ఓకే. అంటే ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు బయట హార్వెస్టర్స్ కూడా ఉన్నాయి కదా డైరెక్ట్, అవి కాకుండా మీరు ఇదే మిషన్ ఎందుకు కొన్నారు?
ఇప్పుడు ఇదే మిషన్ ఆ రోడ్డు మీదనేమో ఫ్రీ ఉన్నదన్న మాకు.
ఓకే, పట్టుకో తీసుకోవడానికి పొలాలకు కూడా తీసుకోవడానికి ఫ్రీ ఉన్నా అంటారు.
పొలాలకైనా తోటలకైనా వేయడానికి మంచిగా ఉన్నది.
ఓకే
అదేమో బగ్గ పెద్దగా ఉంటుంది అన్న హార్వెస్టర్.
ఓకే, పెద్దగా ఉంటుంది, చిన్న చిన్న పొలాలు ఉంటే రారు కాబట్టి వాళ్ళు మీరు తీసుకున్నారు.
అవును,
ఒక రోజు రైతు దగ్గర ఎంత ఛార్జ్ చేస్తున్నారా మీరు? ఒక
రైతు దగ్గర 17, 18 తీసుకుంటున్నాం.
17 నుంచి 1800 తీసుకుంటారు. అప్రాక్స్ ఒక గంటలో మీరు ఎన్ని ఎకరాలు పట్టచ్చు అన్న?
ఒక గంటలో ఒక ఎకరం 2 ఎకరాలు పట్టచ్చు.
ఒక ఎకరం ఎకరం నుంచి 2 ఎకరాలు పట్టచ్చు అన్న గంటల. అప్రాక్స్ దీనికి ఎంతమంది కూలీలు కావాలి మళ్ళీ?
10-12 మంది కావాలి.
10-12 మంది. అంటే కూలీలు మీరే పెట్టుకుంటారా లేకపోతే ఎట్లా రైతులు పెట్టుకుంటారా?
కూలీలు పెట్టమంటే మేమే పెడతాము, లేకపోతే వాళ్ళు పెట్టుకుంటారు.
ఓకే, వాళ్ళు పెట్టుకుంటారు. అప్రాక్స్ వాళ్ళ కూలీలకు ఎంత ఛార్జ్ చేస్తారు మళ్ళీ?
కూలీలకు గంటకు 100, అర్ధ గంటకేమో 50.
గంటకు 100, అర్ధ గంటకి 50. అప్రాక్స్ మీకు గంటల ఎకరన్నర నుంచి 2 ఎకరాలు పట్టుకోవచ్చు కాబట్టి అప్రాక్స్ ఒక ఎకరానికి మీకు అప్రాక్స్ 3000 ఖర్చు అయితే రైతుకు వస్తుంది అన్నట్టు.
అవును,
ఇప్పుడు మీరు ఒక రోజుకి ఎన్ని గంటలు పడుతారు అన్న?
రోజుకు 7-8 గంటలు వస్తుందన్న.
మీకు ఒక రోజుకు 7-8 గంటలు పడతారు మీరు. ఇప్పుడు ఆ మిషన్ అయితే నార్మల్గా ఎన్ని గంటలు పోవచ్చు అప్రాక్స్? సేమ్ వస్తుందా?
ఆ మిషన్ అయితే స్లో నడుస్తుంది అన్న. అయితే అది స్లో ఇక లోడ్ సెకండ్ వేసుకొని తిరం కొద్దిగా పోస్తారన్న.
స్లో నడుస్తుంది. ఓకే
ఇక డబ్బాకు అది అట్లా సో తీసుకుంటారు, డబ్బాకేమో 2000 తీసుకుంటారు, ఇంకొకటేమో గంటకేమో 3,500 తీసుకుంటారు.
ఓకే, 3,500 తీసుకుంటారు.
అవును
ఇప్పుడు మీరు ఒక అప్రాక్స్ 7 గంటలు కోసినప్పుడు మీకు ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉందన్న? మీకు ఎంత ఆదాయం వచ్చే అవకాశం, ఎన్ని వేలు వస్తాయి అప్రాక్స్ మీకు ఒక 7 గంటలు కోస్తే పడితే?
అన్న,
7 గంటలు పడితే
7 గంటలు పడితేనా నాకు ఒక 1000-1500 ఏమో డీజిల్కి పోయినా మిగతా మిగులుతాయి అన్న.
మిగతా మీ మెయింటెనెన్స్ ఏమన్నా 14 నుంచి 15 వేలు మిగులుతాయి.
4,000 13,000 మిగులుతాయి అన్న.
మీకు బండి మెయింటెనెన్స్ కానీ ఏమైనా మెయింటెనెన్స్ ఉంటుందా మళ్ళీ?
ఏముండదు అన్న, ఏముండదు.
ఏం మెయింటెనెన్స్ ఉంటుంది? జస్ట్ అంటే మీరు ఇప్పుడు ఎట్లా మెయింటెనెన్స్ ఎట్లా నడిపిస్తారు దీన్ని? ఓన్లీ జస్ట్ ట్రాక్టర్ ఉంటే సరిపోతుందా?
ఓన్లీ ట్రాక్టర్ ఉంటే సరిపోతుంది.
ఓకే.
ఓన్లీ మనం ఏంటంటే డీజిల్ పోసుకోవాలా, ఎంత లాంగ్ అయినా వెళ్ళిపోవచ్చు.
ఎంత లాంగ్ అయినా వెళ్ళిపోవచ్చు. అంటే ఇప్పుడు ఏ ట్రాక్టర్కైనా పెట్టుకోవచ్చా? ఎట్లా
ఏ ట్రాక్టర్కైనా పెట్టుకోవచ్చు సార్.
ఏ ట్రాక్టర్కైనా పెట్టుకోవచ్చా? అంటే జస్ట్ అంటే ట్రాక్టర్ ఎట్లా ఉండాలి, ఐడీలు ఉండాలా లేకపోతే ఎక్సిలేటర్ అన్న ఎట్లా మీరు ఎట్లా చేస్తారు?
ఎక్సలేటర్ ఇవ్వాలి అంతే, ఎక్సలేటర్ ఇవ్వాలి.
ఎక్సిలేటర్ అన్న ఆర్పిఎం మీరు ఎంత పెడతారు అన్న?
RPM 14, 13 పెడుతున్నాం.
14 13 నుంచి 14 పెడతారు మీరు అప్రాక్స్గా. అంటే జస్ట్ అంటే మీకు గంటకి ఎంత డీజిల్ అవుతుంది?
గంటకు 2, 2.5 అవుతుంది సార్.
2, 2.5 అవుతుంది అప్రాక్స్గా. ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి ఇక్కడ పొలాల దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ ఏమైనా ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారా లేకపోతే ఎట్లా?
ఎక్స్ట్రా ఏం తీసుకోమన్నా, ఏం తీసుకోము.
ఎక్స్ట్రా ఏం ఛార్జ్ తీసుకోరు. ఇప్పుడు అద్దె బిగడు ఉన్న ఎకరం ఉన్న ఎన్ని ఎకరాల వరకు రావాలతారన్న మీరు?
10 గుంటలు ఉన్నా వస్తామన్న మేము.
మీరు 10 గుంటలు ఉన్నా వస్తారు.
5 గుంటలు ఉన్నా వస్తాం.
అంటే ఇప్పుడు రైతులు అంటే ఇట్లా మక్కలు బోరు ఇసుకొని పక్క పొలాల్లో పెట్టుకున్నప్పుడు అప్రాక్స్ ఎన్ని రోజుల నుంచి ఎండబెట్టి మళ్ళీ తర్వాత పడతారన్న? ఎండబెట్టిన తర్వాత పడతారు 3-4 నుంచి రోజుల తర్వాత పడతారు మీరు.
3-4 రోజుల తర్వాత అన్న.
ఉంచి అక్కడ ఎండ పోసినాక అప్రాక్స్ పడుతుంది
ఎండ పోసినాక ఇక మధ్యాహ్నమేమో కుప్ప పోసుకొని పట్టించుకున్నాడు.
కుప్ప పోసుకొని పట్టించుకున్నాడు. మీరు ఇక్కడ చూపెడతాం.
డైరెక్ట్ ఏమో ఇత్తులేమో ఇంటికి గొండ పోడే, ఆ ఇత్తులేమో ట్రాక్టర్లో వస్తుంది.
ఇప్పుడు మీరు బెండ్లు సపరేటు, ఈ కంకులు సపరేటు, అన్నీ సపరేట్ సపరేట్ వస్తాయి కానీ.
అవును, సపరేట్ సపరేట్ వస్తుంది. బోరేమో ఆ పక్కకి వెళ్ళిపోతుంది, కుండలేమో ఇటు వస్తుంది, ఇత్తులేమో ఇటు వస్తుంది.
ఓకే. ఓన్లీ జస్ట్ అంటే ఒక పోసే మందు ఉంటే సరిపోతుంది.
గంతే.
అంటే ఇప్పుడు మీకు అప్రాక్స్ ఆదాయం అంటే ఒక సీజన్లో మీరు ఎంత ఎన్ని గంటల వరకు పట్టచ్చు అప్రాక్స్?
సీజన్లో 350.
350. ఇప్పుడు మీరు మల్లాపురం మండలం అన్నారు కానీ ఇప్పుడు మీరు రాయికల్ మండలం వచ్చారు అంటే ఇంత దూరం రావడానికి కారణం ఏంటిది?
అవును,
ఫీల్డ్ స్టార్ట్ కాలేదని వచ్చారా లేకపోతే మీ దగ్గర ఫీల్డ్ స్టార్ట్ కాలేదా?
ఫీల్డ్ స్టార్ట్ కాలేదన్న అక్కడ ఫీల్డ్ స్టార్ట్ కాలేదు, అందువల్ల ఇక్కడికి వచ్చిన.
ఓకే. అంటే ఇప్పుడు మళ్ళీ ఇక్కడ డబ్బులు మెయింటెనెన్స్ కానీ ఫీల్డ్ వాళ్ళు చూపెడతారండి ఇక్కడ?
ఇక ఇక్కడ మా వాళ్ళు ఉన్నారన్న.
మీ చుట్టాలు ఉన్నారా? మీ చుట్టాలు ఉంటే వాళ్ళే అంటే డబ్బులు ఫీల్డ్ చూపెడతారు, వాళ్ళే అన్నీ చూపెడతారు, అన్నీ చూసుకుంటారు.
అవును
ఇక్కడ మీరు ఇక్కడ తిని ఇక్కడనే ఉంటారా?
అవును, ఇక్కడ నుండి
అంటే మీరు అక్కడ మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు అక్కడ పోతారా అన్న?
మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతా.
ఇప్పుడు చుట్టుపక్కల ఇప్పుడు కరీంనగర్ ఉంది కదా, మరి ఓవరాల్ కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్లో ఎక్కడికి రమ్మన్నా పోతారా ఇప్పుడు మీ ఫీల్డ్ ఉంటే?
వెళ్తాం అన్న, వెళ్తాం.
ఓకే. అప్రాక్స్ ఈ మిషన్ ఎక్కడ తీసుకున్నారా మీరు? ఈ మిషన్ ఎక్కడ తీసుకున్నారు?
మెట్పల్లి, ఆరాపేట, బిఆర్ రెడ్డి.
బీఆర్ రెడ్డి దగ్గర తీసుకున్నారా? అంటే అప్రాక్స్ ఎంత తీసుకున్నారు? అంటే ఎట్లుంది మెయింటెనెన్స్,
మెయింటెనెన్స్ మంచిగానే ఉన్నది.
సర్వీసు?
170కి ఇచ్చిర్రు.
170కి ఇచ్చారు మీకు. మీకు బయట రేట్లు తెలుసుకున్న పేరు ఎట్లా?
బయట రేటు వెంకటరమణ అందులో తీసుకుంటే 2.15 అట్లా చెప్పిర్రు.
ఓకే.
అద్దని చెప్పి ఆగిపోయినాం.
ఓకే. ఇప్పుడు అంటే మేము సర్వీస్ కూడా బాగానే ఉంది. ఏమైనా రిపేర్లు ఇట్లా ఏమైనా వస్తున్నాయా?
రిపేర్ ఏం లేదన్న, రిపేర్ ఏం లేదు.
రిపేర్ ఇట్లా ఏం లేదు. అప్రాక్స్ మీరు 350 నుంచి 400 గంటలు పడుతున్నారు అన్నట్టు అప్రాక్స్.
అవును
మీకు ఆదాయం బాగానే ఉంది, మెయింటెనెన్స్ కూడా ఏం లేదు.
అవును
జస్ట్ ట్రాక్టర్ తీసుకొచ్చి అక్కడ పెట్టితే సరిపోతుంది. మీరు మీకు కూడా ఏం పని చేసిన అవసరం లేదు.
అవును, ఏం పని చేసుడు లేదు.
ఇప్పుడైతే బాగానే ఉంది అంటారు. ఇప్పుడు బయట నార్మల్గా చిన్న మిషన్లు కూడా దొరుకుతున్నాయి కానీ ఇప్పుడు ఓన్లీ జస్ట్ అంటే బోర్ తీసినాక మక్కలు పట్టే మిషన్లు అవి కూడా అందుబాటులో ఉన్నాయి.
అవి కూడా అందుబాటులో ఉన్నాయి కానీ అవి బోర్డుతో పట్టాయి అవి.
బోర్తో పట్టాయి అన్నట్ట.
అంటే బూరుతో పట్టాయి కాబట్టి ఇప్పుడు రైతులు ఎక్కువ మంది బూరు డైరెక్ట్ పొలాల బూరు తీయక డైరెక్ట్ బూరుతోనే ఇస్తారు అన్నట్టు.
అవును,
ఇప్పుడు అదే అప్రాక్స్ అదెంత రేటు ఉండొచ్చు?
అది 60,000 ఉన్నదన్న.
60,000 ఉంటుంది. ఇప్పుడు దీనిలో రెండు పట్టచ్చా? ఆ బూరుతో తీసినా బూరుతో తీయని
దీంతోనేమో బూడి తీసింది బూడి తీయంది పట్టచ్చు, దాంతోనేమో ఓన్లేమో బూడి తీసింది పట్టచ్చు.
బోరు తీసింది పట్టచ్చు రెండు. ఇప్పుడు మీకైతే అంటే మీరు సాటిస్ఫై అయ్యారండి మిషన్ అప్రాక్స్ ఆదాయం పరంగా కానీ సర్వీస్ పరంగా మెయింటెనెన్స్ పరంగా కానీ?
అయినాం అయినాం అయినాం.
ఇప్పుడైతే బాగానే ఉందంటారు.
ఇప్పుడైతే బాగానే ఉంది, ఇప్పటికి బాగానే ఉన్నది, నడుస్తుంది మంచిగానే.
ఓకే, ఇప్పుడైతే మనకైతే అన్నబారు చెప్తున్న అనుమానం ప్రకారం అయితే ఇప్పుడు అప్రాక్స్ ఈ మిషన్ తీసుకుని అయితే 3 సంవత్సరాలు అవుతుంది. అప్రాక్స్ ఒక రైతు దగ్గర ఎకరానికి 1800 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఒక రోజుకి వచ్చేసి 7 నుంచి 8 గంటల అయితే పడుతున్నారు. అప్రాక్స్ ఒక రోజుకి ఆదాయం చూసుకున్నట్టు 15,000 వరకు అయితే వస్తుంది. డీజిల్ మెయింటెనెన్స్ చూసుకున్నట్టు అప్రాక్స్ 1500 నుంచి 2000 అయితే కాలుతుంది. ఒక సీజన్లో వచ్చేసి 350 నుంచి 400 గంటల వరకు అయితే వీలైతే పడుతున్నారు. ఇప్పుడు రైతు అయితే చాలా సాటిస్ఫైగా ఉన్నారు. ఇప్పుడు మనకైతే మక్కల మిషన్లు అంటే నార్మల్ బూరు తీసేటి కాకుండా అవి కూడా అందుబాటులో ఉన్నాయి. కానీ వీటిలో అయితే మనకైతే బూరు తీసేటి బూరు తీయని రెండు రకాలుగా మనం అయితే పట్టుకోవచ్చు. ఈ మిషన్ కావాలంటే మన నెంబర్ వచ్చేసి 6304694684 Whatsapp అయితే వేయండి. మిషన్ అయితే మా దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో అయ్యండి.